అందరికీ శుభమస్తు. ఇది మన గుంటూరులో ఉండే అంకమ్మ తల్లి, పాత గుంటూరులో ఉన్న అంకమ్మ తల్లి దేవాలయము. ఆషాఢమాసం అనగానే ముందుగా మనం గ్రామ దేవతలకి సారి సమర్పించుకోవటం అనేది మన అనాదిగా వస్తున్న ఒక చక్కటి ఆచారం. ఎందుకంటే పొలిమేరల్లో ఉండి మన గ్రామాలని మనల్ని పరిరక్షిస్తూ అమ్మకి చెప్పి, అమ్మా నేను గ్రామం వదిలి వెళుతున్నాను, నా ఇంటిని నన్ను క్షేమంగా చూసి మళ్ళీ నిన్ను పునర్దర్శనం చేసుకునే భాగ్యాన్ని నాకు కల్పించమ్మా అని చెప్పి మనం అమ్మకి ఒక కొబ్బరికాయ కొట్టి అమ్మకి మన మనసులోని కోరిక చెప్పుకొని ఊరి వదిలి వెళ్ళి మళ్ళీ ఊరికి వచ్చేస్తాం. ఇలా మన ఊరి పొలిమేరలలో ఉంటారు కాబట్టి పోలేరమ్మ తల్లి, అంకమ్మ తల్లి, తలుపులమ్మ తల్లి, ఇలా గ్రామ దేవతలు మనల్ని రక్షిస్తూ ఉంటారు. కాబట్టి ముందుగా ఆషాఢ మాసం అనగానే ఈ తొలకరి జల్లులు పడి మనం పొలం పనులు అన్నీ పూర్తి చేసుకునే ముందే, అమ్మా నీ మేము పలానా పని చేసుకోవటానికి మొదలు పెడుతున్నాము కాబట్టి మమ్మల్ని దీవించమ్మా అని చెప్పని అమ్మని వేడుకుంటూ ప్రతి ముత్తైదువు కూడా అమ్మకి సారి సమర్పించుకుంటుంది. అలా మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలో ఈరోజు అమ్మకి సారి సమర్పించుకోవటము, soundarya lahari పారాయణ చేయటము, అందరము కలిసి గోవింద నామాలు చేయటం అనేది ఇక్కడ విశేషంగా చేసుకున్న ఒక చక్కటి కార్యక్రమం. ఇక్కడ మగువలనందరినీ కలిపితే ఒక అన్యోన్యమైన ఆప్యాయతతో కూడిన ఒక బంధం ఏర్పడుతుంది ఒకరి మధ్య ఒకరికి. ఆ చక్కగా ఒక స్త్రీ ఒక స్త్రీ చక్కటి స్నేహంతో మెలిగే ఒక బంధం ఏర్పడుతుంది. అలా ఎక్కడెక్కడ వాళ్ళు మన దగ్గర soundarya lahari ని నేర్చుకున్న మగువలందరూ కూడా ఇవాళ ఇక్కడ కలిసి అమ్మకి సారి సమర్పించటం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఈ గుడి చిన్న ప్రాంగణమైన లోపల అమ్మవారి లోపల దాకా వెళ్ళి అమ్మకి సమర్పించుకొని ఎవరి చేతులతో వాళ్ళు ఎవరికి తెచ్చుకున్నది సారిని వారు అమ్మకి సమర్పించి, ఆ సమర్పించింది మొత్తము అంతా ఒక చోటకి చేర్చి అందరం కలిసి పంచుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించటం అనేది మన స సనాతన ధర్మాన్ని మనం ఒక చక్కటి మార్గంలో తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము అనేది నా ఉద్దేశం. ముందుగా వచ్చిన మగువలందరికీ కూడా పసుపు రాసి చక్కగా అందరినీ ఆహ్వానించాం. అమ్మాయి పావని, అమ్మాయికి వివాహము అవ్వలేదు. అమ్మాయి చేత పసుపు రాయించే ప్రయత్నం చేస్తే నేను రాస్తానమ్మా అంది. చక్కగా వచ్చిన ముత్తైదువులందరికీ కూడా పసుపు రాసి అమ్మాయికి వివాహము కావాలి అని అందరము ఆశీర్వదించి అలా రాసిన తర్వాత ఎవరు తెచ్చిన ఆ పసుపు, కుంకుమ, చీర, గాజులు, ఇంకా ఏమేమి అమ్మవారికి సమర్పించుకోవాలి అని అనుకున్నారో అందరూ వాళ్ళు తెచ్చుకున్న పళ్ళాలను, వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్న పళ్ళాలు అందరి కూడా అలా పట్టుకొని వరుసగా అందరూ నిలబడితే ఎంత చూడముచ్చటగా ఉందో తెలుసా, కనుల పండుగగా ఉంది. శ్రీమాత్రే నమః అంటూ అమ్మని అలా తలుచుకుంటే మనసు పులకించిపోతూ ఉంది. చూడండి, గాజులు ఒకళ్ళు, అరటికాయలు ఒకళ్ళు, సారె సారెకి సంబంధించినవన్నీ ఒక ఎవరి శక్తి కొలది, ఎవరు ఏమీ తెచ్చుకోకపోతే రెండు జాకెట్ ముక్కలైనా తెచ్చుకోమని చెప్పాము. అమ్మకి సమర్పించుకోవటమే మీ ఇంటి దగ్గర నుంచి అని చెప్తే ఎవరి శక్తి కొలది అమ్మ తెప్పించుకుంది ఆ ఇంటి నుంచి. అలా చూడండి, ఎంతమంది ఇంతమంది అమ్మలు అమ్మకి సమర్పించుకునే చక్కటి సారె. చూడండి, ఆ తల్లి చిరునవ్వులు చిలకిస్తూ నేను మీకు అభయంగా ఉన్నాను అని అమ్మ మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నట్లుగా ఆ తల్లి ముగ్గురమ్ముల మూల పుటుంబ చాలా పెద్దమ్మ అంటూ ఆ తల్లి కూర్చుంది. ఎంత సంతోషంగా ఉందో ఇంతమంది అమ్మ దగ్గరికి చేరి తమ ఇంటి తెచ్చి దగ్గర నుంచి తెచ్చుకున్న సారని సమర్పించటం అన్నట్లుగా. చూడండి, మాకు తోడుగా కాలభైరవుడు కూడా ఆ గుళ్ళోనే ఉన్నారు. ఇక్కడ అంకమ్మ తల్లి, ఇది పాత గుంటూరులో ప్రధానమైన ప్రాంగణంలో ఉన్న చిన్న గుడి. ఇక్కడ ఈ ఇక్కడ నుంచి అంటే ఈ ఇందాక కనిపిస్తున్న ఈ పెద్ద గేటులో నుంచి అందరము అమ్మవారి దగ్గరికి కొంచెం నాలుగు అడుగులు వేస్తే మళ్ళీ చిన్న గేట్ వస్తుంది. ఆ గుడిలోకి అందరము వారు వారు తెచ్చుకున్న వస్తువులన్నీ తీసుకొని అక్కడికక్కడే ఏదో ఒక చిన్న ఊరేగింపులాగా అని అనిపించింది. ఇక అందరము కూడా అలా పట్టుకొని శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనే నామాన్ని ఉచ్చరిస్తూ, ఇక రెండో మాట ఏమీ లేదు, నువ్వు ముందున్నావా నేను అనుకున్నానా ఏమీ లేదు. మధ్యలో దారిలో ఆ చెట్టు కింద ఒక అమ్మవారు ఉంటే ఆ అమ్మవారిని కూడా అందరూ దర్శించి ఆ తల్లికి కూడా అమ్మ సారి తెచ్చాము తల్లికి అని చెప్తూ ఈ గుడి యొక్క విశేషం చాలా గొప్పదండి. ఎంతోమంది ఎన్నో రకాల ఈతి బాధలతో ఉన్న వాళ్ళందరికీ కడతీర్చిన అంకమ్మ తల్లి పాత గుంటూరులో, గుంటూరులోని పాత గుంటూరులో ఉన్న ఈ దేవాలయం చిన్నదే అయినా కూడా చక్కగా దేవాలయం. ఈ అమ్మవారికి అమ్మవారి గుడి ముందే ఒక పక్కన అమ్మకి పెద్ద రావి చెట్టు, ఇంకొక పక్కన పెద్ద వేప చెట్టు. మనకి ఎక్కడైనా రెండు చెట్లు కలిసి ఉంటాయి, కానీ అమ్మవారు రెండు కళ్ళులాగా అనిపిస్తుంది అనమాట నాకు ఆ గుళ్ళోకి వెళ్ళంగానే. ఒక పక్క రావి చెట్టు, ఒక పెద్ద ఒక పక్క వేప చెట్టుతోటి అలా ఉన్న ఈ ప్రాంగణంలో అలా మళ్ళీ ఆ వేప చెట్టు గుండా ప్రదక్షిణం చేసి అమ్మ వెనక నుంచి అలా ముందుకు వచ్చి అమ్మ దగ్గరికి అందరము ఇక్కడ ఉన్న మగువలందరూ కూడా ఎవరు తెచ్చింది వాళ్ళు అమ్మకి సమర్పించుకున్నారు. అది తృప్తిగా మనస్ మనసుకి ఆనందం కలిగించే విషయం అన్నమాట. ఇలా అది ఇక్కడ చూసారా, రావి చెట్టు ఉంది, అటు పక్కకి వేప చెట్టు ఉంది. అలా రెండు చెట్లకి మధ్యలో ఆ అమ్మవారి గుడి. ఇక్కడ నించున్న వెనకాలకి ఆ గుడి ఉన్నదన్నమాట. చిన్న తల్లి, మరి అమ్మవారిని మనం తీయనివ్వరు కదా, అందుకని అమ్మని మేము ఎక్కడ గుడి యొక్క కట్టుబాట్లకి బద్ధుడై ఉండాలి కాబట్టి అమ్మని మనం ఏమి చే తీయలేదు. ఇలా అలా వెళ్ళి వచ్చి మనం తెచ్చింది అమ్మవారికి సమర్పించుకున్నవన్నీ కూడా ఇక్కడ ఒక వేదికలాగా ఉంది. ఆ వేదిక మీద పెట్టేసేసి ఇక కూర్చొని ఇక్కడ అందరము soundarya lahariని చక్కగా కనుల విందుగా వీణుల విందుగా పారాయణ చేశాము. ఈ తర్వాత గోవిందనామాలు కూడా చక్కటి స్వరంతో పలికాము. చూడండి, ఆలకించండి.
రమణీయాయ పదయోస్తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకమతే అసూయత్యత్యంతయదపి హననాయ స్పృహయతే పశూనామీశాన ప్రమదవనమంకేళితరవే మృషా కృత్వా గోత్రస్ఖలనమత వైలక్షణమిదం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే చిరాదంతశల్యం రమణకృతమున్మూలితమల తులాకోటిక్వాణే కిలికిలితమీశానరిపుణా విమానీ హంతవ్యం హిమకీర్తివాసైకచతురౌ దిశాయాం బిభ్రాణాం చరమభాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం శ్రియమతిసృజन्तౌ సమయినా సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రవిషయం పదంతే కీర్తీనాం ప్రపదమపదానే కరకమలసంకోచదృశి విశ్వగుణాం దివ్యానాం వసత ఇవ ते చండిచరణౌ భవానీ స్వస్యేన విషయకరాగ్రేణ దదతాం దరిద్రేభ్యో భద్రం శ్రియమనిశమానాయ దదతౌ దదానే దీనేభ్యః శ్రియమనిశమాశానసదృశి మమంతం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందారస్తబకసుభగే యాతు చరణే నిమజ్జన్మజీవ కరణచరణ శరణా పదన్యాసక్రీడా పరిచయమివారబ్ధు మనసః ఫలం తస్తే ఖేదం పవనకలహంసానగలతి అతస్తేషాం శిక్షాం సుభగమణిమంజీరరణితచ్చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే తదాస్తే మజ్జత్వం గృహిణ హరిరుద్రేశ్వరభృతः శివ స్వచ్ఛాయ కపటకటిత ప్రచ్ఛదపటः త్వదీయానాం వాసం ప్రతిఫలన.
అక్కడ ఒక పక్క పారాయణ జరుగుతుంటే ఇక అందరూ తెచ్చినవి చక్కగా ఒక చోట పెట్టి అన్నీ అందరికీ అందేట్లు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు మగువలందరూ. ఆ తర్వాత ఇక్కడ మేము అందరము గోవిందనామాలు పలికాం. విందామా అది కూడా? ఇదండి మా తొమ్మండ్రు soundarya lahari బృందంలో అందరము కలిసి చేసుకున్న ఈ పండగ. పండగ అంటే ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోవటమే కదండి. ఆ ఇచ్చుకో ఇచ్చిపుచ్చుకోవటం అనేది సౌభాగ్యాన్ని ఇచ్చిపుచ్చుకోవటం అంటే పసుపు కుంకుమ. ఆ కుంకుమతో బొట్టు పెట్టించుకొని అమ్మ దగ్గరికి వచ్చి పసుపు రాయించుకొని అమ్మతో మమేకమవటమే కదండి సువాసిని జీవితం యొక్క లక్షణం. భర్తతో కలిసి ఉండి సుఖ సంసారంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు.